నమస్కారమందరికీ. నేను ఓ అనుభవజ్ఞుడైన ఫాల్స్ సీలింగ్ కాంట్రాక్టర్ను. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం పంచుకోవాలనుకుంటున్నాను. మనం ఇంటిని కట్టించేటప్పుడు ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ముఖ్యంగా సీలింగ్ వర్క్ విషయంలో. చాలామంది తక్కువ డబ్బులు ఖర్చవుతాయని అనుభవం లేని కాంట్రాక్టర్లకు పని అప్పగిస్తారు. అలా చేస్తే ఆ పని తర్వాత లీకేజీలు, బీటలు పడటం, మళ్లీ మళ్లీ రిపేర్ చేయాల్సిన అవసరం వస్తుంది. అందుకే మీరు నిజంగా మంచి పని కోరుకుంటే అనుభవం ఉన్న నమ్మకమైన కాంట్రాక్టర్ను ఎంపిక చేసుకోవాలి. మేము మంచి మెటీరియల్తో, క్వాలిటీ వర్క్తో, డిజైన్కు తగ్గట్లుగా పనిని చేస్తాము. ఇంటి గురించి మీరు కలలు కంటున్నారు కదా, అప్పుడు తప్పుగా నిర్ణయం తీసుకోకండి. మీకు నిజంగా నాణ్యమైన పని కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.